నమస్తే, మీరు చూస్తున్నారు ఆచార్య టీవీ. నా పేరు వెంకట్. ఈరోజు మన స్టూడియోలో కొల్లూరి శ్రీనివాసరావు గారు ఉన్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో జరుగుతున్న అక్రమాలపై ఎడతెరపు లేని పోరాటం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బాధితుల పట్ల ఏ రియల్ ఎస్టేట్ సంస్థల పెద్ద పెద్ద బడా సంస్థలతో మోసపోతున్న కస్టమర్ల పట్ల ఒక దేవుడుగా ఆయనను ఇలా కస్టమర్లు చూసే పరిస్థితి వచ్చింది. ఇంతటి ఘోరానికి రియల్ ఎస్టేట్ రంగం కానీ, అధికారులు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ ఎందుకు తెగబడుతున్నారు? ఇట్లాంటి సంస్థలు ఎందుకు పుట్టుకురావాల్సి వచ్చింది? ఇవన్నిటి గురించి మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, అసలు ఏంది ఈ పరిస్థితి? మీలాంటి వాళ్ళ దగ్గరికి ఇన్ని కంప్లైంట్స్ రావడము, మీలాంటి వాళ్ళకు ఇంత ఆదరణ రావడానికి గల కారణం ఏంటి?
ఉదాహరణ చెప్తా. ఏబి ఇన్ఫ్రా అని విజయగోళ వాళ్ళ తండ్రి విజయవాడలో డిప్యూటీ మేయర్గా పనిచేసిన వాళ్ళు, వాళ్ళ కుటుంబం మొత్తం అవినీతి కుటుంబం. వాళ్ళ దగ్గర ఇప్పుడు 250 మంది వాని మీద ఈఓడబ్ల్యూ కేసు అయింది. మన మీద నేనే కేసు పెట్టించిన, నేనే విజయవాడలో ధర్నా చేయించిన. ఇప్పుడు బాధితులంతా నా దగ్గర వరుసగట్టారు. దాదాపు ఒక 50-60 మంది బాధితులు, ఒక్కొక్కరు 10 లక్షలు, 20 లక్షలు, మనీ బ్యాక్ పాలసీ, ఈ మనీ ఫ్రీలాన్సింగ్ మొత్తం ఏం లేదు.
అంటే భూమి ఇస్తే మనీ బ్యాంక్ పాలసీ అంటే నాకు అర్థం కాలేదు.
ఈ ఈఓడబ్ల్యూ
మనీ బ్యాక్ పాలసీ అంటే
10 లక్షలు పెట్టామనుకో, 1 ఇయర్ తర్వాత 15 లక్షలు ఇస్తా, 20 లక్షలు ఇస్తా. మనీ బ్యాక్ పాలసీ అంటే ఇది.
అసలు బ్యాంకులు కూడా ఇస్తలేవు కదా సార్?
బ్యాంకులు ఇవ్వవు. అసలు నీకు ఆర్బీఐ లైసెన్స్ ఉండాలి. నువ్వు మనీ బ్యాక్ పాలసీ అంటే నువ్వు ఒకరి దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు ఆర్బీఐ లైసెన్స్ ఉండాలి. నీకు ఏ ఆర్బీఐ లైసెన్స్ లేదు. ఈఓడబ్ల్యూ వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత ఎంత దుర్మార్గం అంటే వాడిని బినామీలు ఎవరిని పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఏమైనా ఒక 6 ఎకరాలు నారాయణపేట దగ్గర 2 ఎకరాలు, యాదగిరి దగ్గర నారాయణపేట దగ్గర 4 ఎకరాలు, యాదగిరి దగ్గర 2 ఎకరాలు, 6 ఎకరాలు మాత్రం అటాచ్ చేసింది. దాదాపు 500 కోట్లు కుంభకోణం ఇది. వీడు వాని బర్త్డేకే 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టిండు.
అంటే ఇక ముఖ్యానికి వచ్చేసాం కాబట్టి ఖర్చు పెడతారు కోటి రూపాయలు
పెట్టిండు. ఇవాళ పరిస్థితి ఏంది? వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ ఫాదరు అక్కడ ఏదో హౌసింగ్ స్కీమ్ అదేదో అని చెప్పి వాడు అదే వాడు ఇప్పుడు వైసీపీలో ఉండు వాళ్ళ ఫాదరు. ఇప్పుడు ఈయన విజయ్ గోలా కూడా ఇదే పరిస్థితి. ఇలా మీడియేటర్స్ అందులో చేసిన మీడియేటర్స్ వచ్చిన కమిషన్లతోటి ఇవాళ రియల్ ఎస్టేట్ ఆఫీసు దాదాపు ఒక 20-25 రియల్ ఎస్టేట్ ఆఫీసు స్థాపించారు వాళ్ళు కూడా. ఇంత ఘోరం అంటే ఏవి ఇన్ఫ్రా అంత ఘోరం వాళ్ళు.
ఏవి ఇన్ఫ్రా.
ఈ విధంగా
సో ఇట్లా సరే, ఇప్పుడు ఆ మనీ బ్యాక్ పాలసీ అనేది ఏదైతుందో అది నిజంగా మనీ బ్యాక్ చేస్తుందా? 10కి 20 లక్షలు 20కి 30 లక్షలు.
ఇప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒకరు ఇద్దరు కట్టాలని ఏం చేస్తారంటే వచ్చిన ఇప్పుడు ఒక ఏజెంట్ పెట్టుకుంటారు కదా, ఆ ఏజెంట్ వచ్చే డబ్బులు తిరగల కట్టుకుంటారు అంతే. మార్చి మార్చి కట్టిస్తుంటారు వాళ్ళు ఏదో రన్నింగ్ అట్లా చేసి ఏజెంట్ బాగుపడ్డారు.
అంటే
కానీ సామాన్యులు
ఏజెంట్ ఎవరైతే కస్టమర్ చేస్తారో ఈ కస్టమర్ డబ్బులు ఆ కస్టమర్ ఆ కస్టమర్
అకస్మాత్ వాళ్ళు ఏజెంట్లకు వచ్చే కమిషన్ వాళ్ళు తిరిగి ఏం చేస్తారు, వాళ్ళకి వచ్చే 40% 60 50% ఇస్తారు. ఆ 50% తోటి వాళ్ళు ఇవాళ లక్షాధికారులు అయ్యి కోటీశ్వర్లు అయ్యి ఆల్రెడీ 15 రియల్ ఎస్టేట్ ఆఫీస్ 20-25 real estate ఆఫీసులు పెట్టారు.
అన్నిట్లలో ఇదే పని.
అన్నిటిలో ఇదే పని. చాలా దూరం దాని గురించి
సో సో ఇట్లా ఈ రకంగా మీ దగ్గరికి బాధితులు వస్తుంటారా?
వచ్చారు ఆల్రెడీ. మేము దాని మీద మా లీగల్ టీంకి ఇచ్చినాం. మా లీగల్ టీం సంప్రదిస్తుంది వాళ్ళతోటి. మా లీగల్ టీం కోర్టులో కేసేస్తారు. ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్ ఇక్కడ రాష్ట్ర గవర్నమెంట్ నుండి సెంట్రల్ వరకు కూడా ఈ ఆర్బీఐ లైసెన్స్ లేదు కాబట్టి వీరిని సెంట్రల్ వరకు కూడా వదిలిపెట్టమని మా లీగల్ టీం చాలా ట్రై చేస్తుంది వీళ్ళ గురించి.
అట్లా మీరు లీగల్గా ఎట్లా అప్రోచ్ అవుతారు? మీరు లీగల్ టీమ్ అంటే ఇప్పుడు మీ దగ్గరికి బాధితులు వస్తాడు, బాధితులు వచ్చిన తర్వాత మీ డైరెక్ట్ కోర్టులు వేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి
అట్లా చేయరు. మా లీగల్ టీం ఏం చేస్తారు, వాళ్ళు వచ్చిన బాధితులను పట్టుకొని వాళ్ళతో చర్చ చేసి అసలు ఏంది దీని పరిస్థితి ఏంది అంటే వాస్తవమా కాదా, వీళ్ళ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయి, వీటి ఎన్ని రకాల స్కీములు పెట్టిండు, ఏ స్కీమ్ దేనికి వర్తిస్తుంది అని చెప్పి మొత్తం స్టడీ చేసిన తర్వాత ఏ పర్మిషన్ ఉంటుంది, లేకపోతే ఫ్రీలాన్సింగ్ అంటే ఇప్పుడు రేరా డిడిపి వాళ్ళకి కంప్లైంట్ చేయాలి.
నిజంగా అంటే వాస్తవమా కాదా, ఏ స్కీమ్కి ఏం పర్మిషన్ ఉంటుంది,
ఇప్పుడు మనీ బ్యాక్ అంటే ఆర్బీఐ కంప్లైంట్ చేయాలి, ఈఓడబ్ల్యూ కంప్లైంట్ చేయాలి, తర్వాత విజిలెన్స్ వాళ్ళకి ఇలాంటి ఒక సెక్షన్స్ ఉంటాయి అన్ని. ఆ సెక్షన్ల మీద వాళ్ళు ఎక్కడ చట్టం ఎక్కడ దేనికి వర్తిస్తుందో ఆ విధంగా పోతుంది మా లీగల్ టీం.
అంటే మీరు పకడ్బందీగా ఏదైనా మీరు వెళ్ళి మాట్లాడడం అట్లా కాకుండా పేపర్ త్రూ వెళ్తారు.
నే పేపర్ త్రూ వెళ్తారు. ఇంకోటి మన దగ్గర ఎప్పుడు క్రైమ్ దగ్గర వెళ్ళనీయం మేము. మన దగ్గరికి వచ్చిన కస్టమర్లకు కూడా లాభం జరగాలి, ఏ విధంగా న్యాయం జరుగుతుందని మా లీగల్ టీం ఆలోచన చేస్తుంది. దాదాపు 14 మంది అడ్వకేట్స్ ఉంటారు మా లీగల్ టీంలో.
ఓకే.
14 మంది అడ్వకేట్స్ ఇదే పని మాకు. వాళ్ళు ఒక కస్టమర్ వచ్చిందంటే వాడిని ఇప్పుడు అందరు అడ్వకేట్ టైం ఇయ్యరు. ఒక్కొక్క కస్టమర్కి కూర్చోబెట్టి దాదాపు 2-3 గంటలు టైం ఇస్తారు.
ఓకే.
ఎవరెవరు మాట్లాడతారు, వాళ్ళకు న్యాయ సలహాలు చెప్తారు, అన్నీ చేస్తారు.
అంటే ఫస్ట్ వాళ్ళు మాక్సిమం వాళ్ళ తరఫున మిస్టేక్ ఉందా లేదా అనేది ఫస్ట్ స్కాన్ చేస్తారు.
ఫస్ట్ చార్జ్ చేస్తారు.
ఓకే. అయితేనా 111 జీవో, అసలు 111 జీవో దగ్గర ఇప్పుడు గవర్నమెంట్ కన్స్ట్రక్షన్ చెయ్యాలా చెయ్యొద్దా, 111 జీవో ఎత్తేస్తారని పోయిన గవర్నమెంట్లా, ఇప్పుడు గవర్నమెంట్ అసలు ఎత్తేసిందా ఎత్తేలేదా తెలియదు. కానీ మొత్తం మీద ఏంటంటే అసలు 111 జీవోలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అసలు 111 జీవో అంటే ఏంది? అసలు 111 జీవోలో కన్స్ట్రక్షన్ చేయాలా వద్దా? చేస్తే ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయాలి? మీరేమని చెప్తారు మీ సంస్థ తరఫున?
ఓ 111 జీవో అంటే 84 గ్రామాలు, 7 మండలాలు. తర్వాత ఈ మహానగరానికి పొల్యూషన్ బారిని తప్పించుకోవడం, ఇంకోటి మంచినీటి అవసరాలు తీరటం కోసం ఆ 111 జీవోలో 84 గ్రామాలు పెట్టి హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ రెండు జంట జలాశయాల వాటర్ వచ్చే వాటరు ఆ ప్రాంతంలో ఉన్న రైతులు కూడా ఈ క్రిమి సంహారక మందులు కొట్టకుండా నగరానికి దార్తి తీర్చడం కోసం మహా ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో
Without chemical food, without chemical water.
Water ఉండకుండా ఉండడం కోసం ఈ జలాశయాల కోసం ఆ 111 జీవో పెట్టింది.
ఓకే.
ఈ 2014లో టిఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే కేటీఆర్ జన్వాడలో ఫామ్ హౌస్, 111 జీవోలో ఫామ్ హౌస్ కట్టిండు, మోయినాబాద్ లో హరీశ్వరరావు ఫామ్ హౌస్, ఇలాంటివి లెక్క పెడితే రాజకీయ నాయకులు దరిదాపుగా ఫామ్ హౌస్ కట్టేసారు.
అంటే ఫస్ట్ రాజకీయ నాయకులు ఎంటర్ అయిపోయారు.
ఎంటర్ అయిపోయారు. తర్వాత సినిమా నిర్మాతలు, cinema producers, Andhra contractors, Business mans.
business mans.
మన తెలంగాణలో ఎవ్వరు చాలా తక్కువ. మన తెలంగాణలో నూటికి ఒక్కరుంటే నేను అది చేస్తాను. అక్కడ పుట్టిన రైతుకు అగ్రికల్చర్ ల్యాండ్ లో ఒక మంచిగా ప్రశాంతంగా ఇల్లు కట్టుకొని, ఆయన ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంటే ఇల్లు కట్టుకొని ఉండటానికి పర్మిషన్ దొరకదు. ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లు పోయి, ఉదాహరణ చెప్తాం మీకు, 111 జీవోలో Piligulla village, Donthanpalli revenue, 164 survey నెంబర్లో ఏం జరిగిందంటే వీళ్ళు ముస్లిమ్స్ డాక్టర్స్, వీళ్ళు ముస్లిం డాక్టర్, ఆంధ్ర కాంట్రాక్టర్ Muslims doctors వాళ్ళు ముగ్గురు.
అంటే land owner Muslim doctor, లోకల్ వాళ్ళు.
వీళ్ళు అక్కడ ఏదో మేము అనే ఆలోచన చేస్తే అట్లా కాదు అని చెప్పి మన అతనే అతను ఆ డాక్యుమెంట్స్ కూడా లేకపోతే డాక్యుమెంట్స్ తయారు చేసి వాళ్ళకి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఈ డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకున్నారు. దిలీప్ కుమార్ అని, బైరి దిలీప్ కుమార్ అని సత్తెనపల్లి నుంచి జనసేన నుంచి పోటీ చేసి ఓడిపోయాడు ఆయన. ఈయన కాంట్రాక్ట్ డెవలప్మెంట్ అని అగ్రిమెంట్ చేసుకుంది 40 to 58, ఆయన 58, వీళ్ళకి 42 చేసుకొని ఏం చేసిందంటే రైతుల దగ్గర నుంచి ఒక అగ్రికల్చర్ ల్యాండ్ లో 111 ఉన్నదానికి ఒక 3 ఎకరాలు ఉంటే సరిహద్దులు 4 ఉంటాయి. ఒక మ్యాప్ గీసి, విల్లా మ్యాప్ గీసి ఆయనకు వచ్చే 58% లో ఏడ రోడ్లు ఉన్నాయి ఏమున్నాయి అని మ్యాప్లు గీసి ఆ మ్యాప్ల ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేసుకుంది. అసలు ఎంఆర్ఓలు కూడా 111 జీవోలో రిజిస్ట్రేషన్ చేయొద్దంటే రిజిస్ట్రేషన్ చేస్తుంది. ఇక్కడ గమ్మత్ తెలుసా, ఇంకో పెద్ద ఘోరం ఇది.
ఎప్పుడు దాదాపుగా ఈ 111 జీవోలో 2023 నుంచి నోటీసులు ఇచ్చారు అక్కడ ఉన్న కార్యదర్శి అక్రమ విల్లాల నిర్మాణం అని.
ఇప్పుడు ఎవరైతే ఈ మన
ఈ వీళ్ళు కట్టే అక్రమ నిర్మాణాలకు, ఈ 16 విల్లాలకు 2023లో నోటీస్ ఇచ్చారు.
ఈ 16 విల్లాలకి, ఓకే.
ఆ తర్వాత ఇంకో నోటీసు 2024లో ఇచ్చారు. తర్వాత 2025 ఇచ్చారు. 3 నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇవ్వగానే వీళ్ళ మామూలు వీళ్ళకి అంతాయి, వీళ్ళ మామూలు వీళ్ళకి అంతాయి, ఎవరు పట్టించుకోడు. నేను స్వయంగా రంగారెడ్డి జిల్లా డిపిఓ సురేంద్ర మోహన్ గారు పిలిచి ఏందయ్యా పరిస్థితి అని ఒక కంప్లైంట్ చేసి, సార్ యాక్షన్ తీసుకుంటాను. నేను ఎప్పుడు 5వ నెల అంటే
ఇప్పుడు సంవత్సరం మళ్ళీ అయిపోతుంది, 6 మంత్స్.
మళ్ళీ 8 నెలలు, 7 నెలలు, 8 నెలలు అవుతుంది. నేను కంప్లైంట్ చేసిన, లిఖితపూర్వక కంప్లైంట్ చేసిన, పట్టించుకోరు. వీళ్ళకి ఏం తెలుసా, ఆర్టీఐ లెటర్ పెడితే తెల్ల పేపర్ మీద రాసిస్తారు, సంతకం స్టాంప్ వేయరు, ఆర్టీఐ ఉండదు.
ఎందుకంటే వాళ్ళ దగ్గర పైసలు తీసుకురు కదా, నువ్వు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఇచ్చినావని చెప్పి.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినామని అంటారని తెల్ల పేపర్ మీద రాసిస్తామంటారు.
సార్ మీరు వచ్చినందుకు మీకు రాసిస్తాం సార్.
పోనీ ఇప్పుడు పిల్లిగుండ కార్యదర్శి ఉంది, వాట్సాప్ లో పెట్టిందండి నాకు ఆర్టీఐ లెటర్ పెడితే, నాకు ఆ ఆర్టీఐ లెటర్ నీకు రిజిస్టర్ పోస్ట్ పంపినా, నేను రిజిస్టర్ పోస్ట్ నీకు అక్నాలజ్మెంట్ ఉంది, అన్ని ఉన్నాయి, నువ్వు ఏ పంపాలి నాకు లెటర్, నువ్వు రాసి ఆర్టీఐ నీవు చట్టం ప్రకారంగా నువ్వు ఏమైనా ఫీజు కావాలంటే ఫీజు తీసుకోవాలి, నాకు పంపించాలి.
ఇట్లాంటి అధికారులపై ఇప్పుడు రియల్ ఎస్టేట్ సంస్థ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి ఈ విల్లాస్ కానీ వెంచర్లు కానీ వేసేస్తుంది కడుతుంది. ఇట్లాంటి అవినీతి అధికార వాళ్ళపైన మీరు ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర దగ్గర 45 డిపార్ట్మెంట్లను మీరు కన్సల్ట్ అవుతారు. ఇట్లాంటి మరి గవర్నమెంట్ అధికారులే ఫ్రాడ్ చేస్తున్నప్పుడు మీ సంస్థ అంటే మీరు దగ్గర దగ్గర 14-15 మంది అడ్వకేట్స్ మా టీంలో వర్క్ చేస్తున్నారు కదా, ఎట్లా అప్రోచ్ అవుతారు, మళ్ళీ వాళ్ళ మీద ఎట్లా చర్య తీసుకుంటారు?
ఇప్పుడు సపోజ్ కార్యదర్శి లేదు, ఎంపీడీఓ, మరి ఇంకో ఘోరం ఏం తెలుసా, ఎంపీడీఓ శంకరపల్లి ఎంపీడీఓ, నేను ఆర్టీఐ లెటర్ పెడితే నేను నాకు రిజెక్ట్ చేసిన ఆర్టీఐ లెటర్ ఆయన లెటర్ తీసుకోవద్దని ఆఫీసులో చెప్పింది. ఎంత ఘోరం అంటే, ఆయన పేరు వెంకయ్య గౌడ్, అంత ఘోరం, అంత ఘోరం జరిగింది. అసలు వీళ్ళు చేసేది ఏంటంటే డబ్బుల కోసం అవినీతి అధికారులు ఈ అవినీతి పాల్పడ్డ రోజులు ఈ వ్యవస్థ బాగుపడదు. మరీ 111 జీవోలో ఒక విల్లా కడితే విల్లాకు గ్రామ కంఠ కింద నెంబర్ ఇవ్వాలంటే 5 లక్షలు వసూలు చేస్తున్నారు కార్యదర్శులు, 5 లక్షలు వసూలు చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే ఇక్కడ ఉన్న ఇంకోటి 111 జీవోలో బెల్లంకొండ సురేష్,
ఇప్పుడు సినిమా యాక్టర్లు అన్నారు. ఈ సినిమా యాక్టర్లు మీకు ఇప్పుడు మీ రియల్ ఎస్టేట్ సఫరర్స్ అసోసియేషన్ సంస్థకి ఎంతమంది సినిమా సంబంధించిన ఇండస్ట్రీ వాళ్ళు 111 జీవోలో విల్లాస్ ఉండి ఉండొచ్చు?
దాదాపు ఒక 20 మంది ఉండొచ్చు, 20 మంది బాగా.
20 మంది అంటే బడా.
ఇప్పుడు బెల్లంకొండ సురేష్ అయితే అందరికి సుపరిచితుడు, డివి దానయ్య అందరికి సుపరిచితుడు.
అవును.
బెల్లంకొండ సురేష్ ఒక చెరువు పక్కన లేక్ను FTL ఉంటే దాన్ని ఆక్రమించి కట్టింది బిల్డింగ్. మీకు ఫోటోలతో సహా ఇస్తాను.
అంటే మీకు ఇప్పుడు మీరు మీ సంస్థ తరఫున యాక్షన్ తీసుకుంటారా?
దాన్ని కంపల్సరీ కంప్లైంట్ చేసినాం, రేపు కోర్టులో వేసినాం. ఈ 111 జీవోలో ఉన్నది ఇది. ఇంకోటి డివి దానయ్య, పొద్దుటూరు విలేజ్, దళిత రైతులు 50 మందిని మోసం చేసి ఇది ఒక పెద్ద ఇష్యూ నడుస్తుంది. ఆ దళిత రైతుల నుంచి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని అది చేసి ఈ బెల్లంకొండ డివి దానయ్య దాన్ని 4 ఎకరాలకు చుట్టూ రాయి కూడా రాతి కూడా పెట్టి ఎంత దాదాపు 10-11 ఫీట్ల హైట్ పెట్టి దాంట్లో పెద్ద షెడ్ వేసింది.
ఎన్ని ఎకరాలు సార్?
4 ఎకరాలు చిల్లర.
4 ఎకరాలు.
మొత్తం అది 24 ఎకరాలు 9 గుంటలు. అది పెద్ద ఇష్యూ నడుస్తుంది. అది గతంలో కూడా మీడియాలో వచ్చింది. ఆ ఇష్యూ స్టార్ట్ అయింది, నడుస్తుంది.
ఓకే.
వీళ్ళని బెల్లంకొండ సురేష్, డివి దానయ్య, ఈ 111 జీవోలో 164లో ఉన్న డాక్టర్స్ ఎవరైతే బైరి దిలీప్ కుమార్ ఉందో వీళ్ళ ముగ్గురిది హైకోర్టులో వేస్తున్నాం, డిమాండ్ వేస్తున్నాం. ఎందుకంటే ఇంకో గొప్ప విషయం చెప్తుంది దీంట్లో, 111 జీవోలు ఈ విధంగా రిసార్ట్స్ కడుతుర్రు, తర్వాత ఫామ్ హౌస్లు కడుతుర్రు, పెద్ద పెద్ద ఫంక్షన్లు కడుతుర్రు, విల్లాలు కడుతుర్రు. రియల్ గా గత వారం రోజుల క్రితం జరిగింది ఏంటంటే, అక్కడ 111 జీవోలో సెప్టిక్ డ్రైనేజ్ వ్యవస్థ ఉండదు కాబట్టి, సెప్టిక్ ట్యాంకులు ఉంటాయి కాబట్టి నిండిన దాన్ని తీసుకొచ్చి గండిపేట చెరువులో పోస్తుంటే ఒక స్పృహ యువకుడు, అరే ఇదేంది ఇంత దుర్మార్గం జరుగుతుంటే నేను ఒక మనిషిగా నేను నా కర్తవ్యం నేను నిర్వహిస్తా అని అతను ఏం చేసిండు, ఒక వీడియో తీసిండు, 100 సెల్ ఫోన్ తోటి వీడియో తీసిండు, 100 డైల్ కొట్టిండు.
కెమెరా సెల్ ఫోన్
100 డైల్ కొట్టి వెంబడే పోలీసులు వచ్చి మొయినాబాద్ లో ఆ ట్యాంకర్ మీద మళ్ళీ దాని మీద లోగోలు కూడా GHMC HMDA లోగోలు ట్యాంకర్ మీద కూడా. ఇంత ఘోరం అంటే ఈ 111 జీవోని తీసుకొచ్చి మళ్ళీ చెరువులో పోస్తే ఈ మంచినీటి కోసం ఉన్న గండిపేట చెరువును నువ్వు పొల్యూషన్ చేస్తే ఇలా కాదు. ఆ స్కూల్ యువకుడు చూసిండు, నాకేంది అని పట్టించుకుని రోజు ఎంత ఎన్ని వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తెలియదు కదా.
ఒకటి చేసినందుకు అది
దొరికింది, బయటపడేది కాబట్టి దొరికింది.
ఓకే.
దొరకపోతే ఏంది పరిస్థితి?
అంటే సెప్టిక్ ట్యాంకులు ఈ 111 జీవోల డ్రైనేజ్ వ్యవస్థ ఉంది కదా, సెప్టిక్ ట్యాంకులు అన్ని నింపుకొచ్చి గండిపేట చెరువులో కేవలం అక్కడ ఇండ్లు అవడానికి కారణం అందుకే కదా ఇదంతా.
గండిపేట చెరువులో వస్తుంది. ఇదంతా జరిగేది అదే. 111 జీవోలో ఇలాంటి అక్రమాలు జరగకపోతే వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే, అక్కడ ఉన్న అధికారులను సస్పెండ్ చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటే ఈ పరిస్థితి రాదు. ఇవాళ ఎంఆర్ఓ దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేస్తాడు, ఏ వానికి ఇష్టమైన విధంగా రిజిస్ట్రేషన్ చేస్తాడు.
ఓకే.
ఈ తర్వాత అక్కడ ఇంకో ఎంఆర్ఓలు ఎంపీడీఓలు బిజినెస్ చేస్తారు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారు. వీళ్ళు రియల్ ఎస్టేట్ బ్రోకర్లా వ్యవహరిస్తారు, వీళ్ళు రియల్ ఎస్టేట్ బ్రోకర్లా వ్యవహరిస్తారు వీళ్ళు. లేకపోతే ఈ గండిపేట చెరువు ఇంత 111 జీవో నాశనం అయ్యేది కాదు. ఇవాళ నార్సింగ్ వచ్చేసి, పుప్పాలు కూడా వచ్చేసి, ఆ మొయినాబాద్ మొత్తం టోటల్ గా 111 జీవోలు ఉన్న మొత్తం నాశనం చేసి వదిలిపెడతారు. అది ఎవరు తెలంగాణ పుట్టిన బిడ్డకు ఇలా ఒక సామాన్యుడు టంగుటూరు విలేజ్ ఒక బర్ల నర్సరీ చేసుకుంటూ ఆచార్య ఒక రైతు 290 గజాలు అది బర్ల షెడ్ వేసుకుండు,
బర్ల షెడ్ వేసుకున్నారు. నిజంగా బర్ల పేడ పడ్డా, బర్ల ఏది పడ్డా అది ఆయుర్వేదమే, అది మంచిదే.
ఆయుర్వేదమే, దానికి నష్టం లేదు. ఆవుల షెడ్ బర్ల షెడ్ వేసుకుండు. దాన్ని ఇప్పుడు నోటీస్ చేయకుండా ఈ ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు మా ఎంపీడీఓ పోయి కూలగొట్టిండు.
ఎక్కడ టంగుటూరు విలేజ్ అని వాళ్ళు
టంగుటూరు విలేజ్, ఆచార్య అతని పేరు.
ఆయన. కానీ ఈ విల్లాలు మాత్రం జోలిపోదు.
విల్లాజోలు పోతే డబ్బులు రావు కదా, నోటీసులు ఇచ్చినప్పుడు డబ్బులు వస్తున్నాయి. దానికి ఆ కార్యదర్శి కూడా ఇప్పుడు ఇంకోటి ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే మమ్మల్ని ఈ ఎవరు కోర్టుకు పోతాడు, ఎవరు చేస్తాడు, ఇవన్నీ ఎవరు చేయరు కదా, ఎవరు పట్టించుకోరు అనుకున్నాం.
అంతే కదా.
మేము ఖచ్చితంగా పట్టించుకుంటాం, ఖచ్చితంగా కోర్టులో డిమాండ్స్ చేస్తున్నాము, ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది, డిమాండ్స్ చేస్తాము. జనవరి 15 వరకు, సంక్రాంతి వరకు డిమాండ్స్ ఆర్డర్ కూడా వచ్చేస్తుంది.
అయితే ఇంకోటి, ఈ ఎల్వర్తి ఫామ్ ల్యాండ్లు అని చెప్పేసి కూడా ఈ జీవోల, ఇదే 111 జీవోల ఓన్లీ విల్లాసే కాకుండా ఫామ్ ల్యాండ్లు కూడా బిజినెస్ స్టార్ట్ అయిందని అంటున్నారు. ఈ ఫామ్ ల్యాండ్ల సంగతి ఏంటి? అసలు కొనొచ్చా కొనొద్దా దాని దగ్గర?
ఫామ్ ల్యాండ్ కొనకూడదు. ఎందుకు కొనకూడదు అంటే ఫామ్ ల్యాండ్ లో 100 ఎకరాలు ఉండడానికి రోడ్లకు 30 ఎకరాలు కొనాలి.
ఓకే.
ఆ డాక్యుమెంట్ ఎవరి పేరు మీద చేస్తారు వీళ్ళు? ఆయన పేరు ఎవరైతే రియల్ ఎస్టేట్ ఉందో ఆయన పేరు మీద ఉంది ఆ డాక్యుమెంట్.
అవును.
ఉన్నప్పుడు నీకు 5 గుంటలు 4 గుంటలు కొని రోడ్డు ఉన్నప్పుడు రేపు ఆ డాక్యుమెంట్ గత మళ్ళీ ఇంట్లో ఉంటది. ఆ ఇంట్లో ఉన్న డాక్యుమెంట్ ఏం చేయాలి ఏందనేది ఎవరికి తెలియదు కదా. దీన్ని ఏం చేస్తారంటే ఆ కొడుకు గిడుకో వీడు పోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి కోర్టులు వేసి లేదా బ్యాంకులో కొలట్రాలకో దీనికో దానికో పెట్టి ఉపయోగిస్తారు. ఇది చాలా మోసం. నీకు డిటీసీపీ ఉన్నది ఈ కష్టం. నీకు ఉదాహరణ చెప్తాను నేను. యాదగిరిగుట్టలో Sri construction developers mother document కొట్టేసి కలెక్టర్ ఈ డాక్యుమెంట్ కరెక్ట్ కాదని కొట్టేస్తే ఆ డాక్యుమెంట్ త్రూ వచ్చిన డాక్యుమెంట్ పెట్టి పర్మిషన్ తీసుకొచ్చారు.
ఓకే.
ఎంత దారుణం అంటే డిటీపీసీలో కూడా న్యాయ వ్యవస్థ లేదు, న్యాయ సలహాలు ఇచ్చేవాళ్ళు లేడు, వాళ్ళకు లీగల్ టీం లేదు. ఎంత ఘోరంగా నడుస్తుందంటే అంత ఘోరంగా నడుస్తుంది. దీనిపై స్పందించాలి, అధికారులపై చర్యలు తీసుకోవాలి. భువనగిరి కలెక్టర్ గారు మీకు ఈ మీడియా ముఖం సముఖంగా వినవించేది ఏంటంటే మీరు అందరిపై చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకుంటే అధికారులు అవినీతి అధికారుల చర్యలు తీసుకుంటే కొంతవరకన్నా అవినీతి అవుతుంది. మీరు చేసే
అంటే ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు భయపడి ఇప్పుడు ప్రతి వ్యవస్థలో మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఎంటర్ అవుతున్నారు కదా, వాళ్ళకి భయపడి వాళ్ళు ఏం చేయలేరు కదా సార్.
మరి చేయాలి. ఇప్పుడు మినిస్టర్ ఎమ్మెల్యే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 5 ఏళ్ళు ఉంటుంది. వీళ్ళ మీ సర్వీస్ గొప్పది కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు అంగుడిగాళ్ళు కూడా వస్తారు. రాజకీయం తెలియనోడు, అక్షర జ్ఞానం లేనోడు. ఇలా రాజకీయం చేసేవాడు చదువుకున్నోడు కాదు, కాంట్రాక్టరు అక్షరం ముక్క రానోడు రాజకీయం చేస్తాడు, రియల్ ఎస్టేట్ చేస్తాడు.
అవును.
బల్లాల రోడ్డు పోటీ కానీ ఏడవనికి రానోడు రియల్ ఎస్టేట్ లో పనికొస్తాడు.
అంతే కదా.
వీళ్ళంతా వీళ్ళ మొత్తం అదే జరుగుతుంది.
అంతే.
దీనిపై అధికారులు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోతున్నాం. మరి ఈ ఎల్వర్తి ఉన్నాయి కదా, సీఎం గారికి కూడా లెటర్ రాయడం జరిగింది. దీని మీద పెద్ద అది చేయడం జరిగింది.
చివరిగా మీరు మీ టీం ఎట్లా సహాయపడతారు? మీ కాంటాక్ట్ ఎట్లా కావాలి?
మాకు కాంటాక్ట్ కావాలంటే మా ఫోన్ నెంబర్ నేను మీ దాంట్లో చెప్తాను. 9000896529.
Okay.
Telangana real estate sufferers association.
Okay.
మా వెబ్సైట్ కూడా ఉంటుంది, మీరు వెబ్సైట్ లో కూడా చూడొచ్చు. మీరు ఏమున్నా మా వెబ్సైట్ లో పూర్తి వివరాలు వస్తాయి. మీరు ఏమైనా మాతో కంప్లైంట్ ఏదైనా మీరు దగ్గర రాలేకపోయినా, మీకు కలవలేకపోయినా వెబ్సైట్ లో కంప్లైంట్ చేసినా తీసుకుంటాం.
ఓకే.
తీసుకొని దాని మీద మళ్ళీ తర్వాత మీకు రిటర్న్ ఫోన్ చేస్తాం. మిమ్మల్ని
ముఖ్యంగా మీరు ఎన్ఆర్ఐ ఉన్నారు. ఎన్ఆర్ఐస్ పాపము వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఒకసారి ఉండరు, బయట దేశాల అంటే ఎప్పుడో వచ్చేసి వెళ్తుంటారు. వాళ్ళు ఆస్తులు కొనిపెట్టుకుంటారు. వాళ్ళ పరిస్థితి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ భూములకి ఇక్కడ సెక్యూర్ లేకుండా అవుతుంది చాలా.
మీరు మంచిగా గుర్తు చేసారు. ఉదాహరణకు కూకట్పల్లి బాచుపల్లి దగ్గర పోలీస్ స్టేషన్ పరిధిలో ఎన్ఆర్ఐ అరుణ్ రాజ్పుత్ అని ఎన్ఆర్ఐ మన వెబ్సైట్ లో నాకు కాల్ చేసి పొద్దున్నే ఉదయం 6, 6:30 ప్రాంతంలో ఫోన్ చేసి వాళ్ళకి ఆ టైంలో నైట్, మనకేం ఉదయం తెల్లారినారు నైట్ ఆ టైంలో ఫోన్ చేసి సార్ ఇట్లా సంగతి ఇట్లా సంగతి అంటే ఏందని ఫోన్ వస్తాయి.
ఎన్ఆర్ఐ కాల్స్ కూడా వస్తున్నాయి మీకు?
అయితే ఇక్కడ జరిగిన గొప్ప విషయం ఏంటంటే బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో సొంత ఇల్లు ఉంది. కిరాయికి ఇల్లు టాయిలెట్ బెడ్ కొడితే నేను జోసఫ్ని, నేను ఆ సాఫ్ట్వేర్ని, ఆయన భార్య, నా భార్య సాఫ్ట్వేర్, నాకు బాబు ఉందని చెప్పి ముగ్గురు కలిసి ఇల్లు కిరాయి తీసుకున్నాను. ఇల్లు కిరాయి తీసుకుంటే నేను 2 రోజులు ఆగి చెప్తా అంటే కూడా ఇక సార్ మాకు ఇబ్బంది అవుతుంది సార్ మేము అని చెప్పి ఇంట్లో దూరిపోవచ్చు. 2023లో దూరి అది రిపేర్ ఇది రిపేర్ అని పైసలు ఇయ్యరు. ఈ విధంగా పోతే మా లీగల్ టీం కూడా సంప్రదించేవాళ్ళు. మా లీగల్ టీం కేసు వేసినారు మీద కోర్టు వెళ్ళిపోతుంది.
ఖాళీ చేయకుంటే ఖాళీ చేయరా?
ఖాళీ చేస్తలేరు. షటర్స్ తీసుకుందామని ఆలోచన చేశారు, రకరకాల ఆలోచన చేశారు, కిరాయి ఇయ్యరు. ఈ రోజు స్టిల్ నా దగ్గర కంప్లైంట్ ఉంది, మీకు కావాలంటే ఆ కంప్లైంట్ కూడా పెడతాను మీకు. అతను నాకు ఎన్ఆర్ఐ పెట్టిన నాకు ఆథరైజేషన్ లెటర్ ఉంది, నేను కూడా రేపు కంప్లైంట్ చేయబోతున్నా. సీఏ గారు లేరు, పాపం సెలవులు రట. నిన్న ఫోన్ చేశాను, నిన్న సాయంకాలం పోదాం అనుకున్నా. ఆయన ఢిల్లీలో పనిచేసి యూసుఫ్ అలీ అని అతని పేరు యూసుఫ్ అలీ, జోసఫ్ అని ఇంట్లో చేరింది.
ఓకే.
ఆ ఉన్న ఆ మహిళ ఎవరన్నా పోతే కనీసంగా వాళ్ళ బంధువులు పోయి ఇంట్లో కూడా చూద్దామంటే ఇంట్లో కూడా రానియరు.
ఇక ఈమె సొంత ఇల్లు లాగానే ఫీల్ అయిపోయి మళ్ళీ ఎవడొస్తే ఏమైందో అని.
మళ్ళా మొన్న రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక సీసీ కెమెరా పెట్టిపోయారు. డోర్ లాక్ చేసుకురు, సీసీ కెమెరా పెట్టిపోయారు. ఆ డోర్ లాక్ చేసి బ్రేక్ చేస్తే మన మీదే కేసు పెడదాం. ఎంత తెలివికలు అంటే కోర్టు కూడా కూకట్పల్లి కోర్టు కూడా 2 సార్లు కమిషన్ వేసింది. ఇప్పుడు మూడోసారి లాక్ ఓపెన్ చేయాలని కమిషన్ ఆర్డర్ ఇస్తుంది. ఇదంతా ఎట్లా ఉందంటే వాడు బెల్ల, వాని పూర్తి వివరాలు కూడా ఉన్నాయి నా దగ్గర.
అదే అదే.
బెల్ల పనిచేస్తాడు, మంచి ఉద్యోగి, కిరాయి కొడతానికి ఇంత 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 నీచమైన పనుల ఇప్పుడు ఆమె మీద నేనే కేసు పెట్టి పోరాటం చేద్దాం అనుకుంటున్నాను.
ఉంది. ఓకే, అయితే సో ఇట్లాంటి ఎన్ఆర్ఐస్ కేసు కూడా మీరు డీల్ చేస్తారు?
డీల్ చేస్తాం. వాళ్ళ నుంచి ఆథరైజేషన్ లెటర్ తీసుకుంటాం. వాళ్ళు మనం సంప్రదిస్తారు, వాళ్ళు లిఖితపూర్వకంగా లెటర్ ఇస్తారు. ఆ లెటర్ బేస్ చేసుకుని మన లీగల్ టీమ్ ఎట్లా చెప్తే అట్లా అప్రోచ్ అవుతాం.
ఏదైనా విత్ పేపర్ త్రూ మీరు దౌర్జన్యం చేసి
పేపర్ అలాంటి ఏమి ఉండదు. కోర్టులు, న్యాయస్థానాలు, పోలీసులు మాకు అందరు అన్ని శాఖలు సంబంధాలు ఉంటాయి. అన్ని శాఖలు కూడా మేము. ఇంకోటి చిన్న ఉదాహరణ చెప్తాను. నిన్న మొన్న స్వర్గసీమ శాండల్ వుడ్ అని వాడు టీవీలలో అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు.
అవును, ఆ గెటప్ వేసుకుని.
చంద్రశేఖరరావు, చంద్రశేఖర్ ఆయన పేరు. ఇప్పుడు ఒక మనిషి పోలీస్ డ్రెస్ వేసుకొని, స్టార్లు పెట్టుకొని, పైన
సింహాలు పెట్టుకొని,
సింహాలు పెట్టుకొని నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేస్తుంటే ఆయన మీద కూడా డీజీపీకి కంప్లైంట్ చేయబోతున్నా. త్వరలో జరుగుతుంది, ఈ 2-3 రోజుల్లో అది కూడా జరుగుతుంది. డీజీపీ గారు కూడా కంప్లైంట్ చేస్తున్నా. డీజీపీ గారు కూడా కంప్లైంట్ చేసి వీళ్ళు ఒకటి పేదల్ని మోసం చేయడానికి కాకపోతే మీరు ఫామ్ ల్యాండ్ అమ్ముతారు, అన్ని అమ్ముతారు, ఏ పర్మిషన్ లేకుండా ఫామ్ ల్యాండ్ అమ్ముతారు. ఎవరిచ్చారు మీకు అధికారం? అయినా గవర్నమెంట్ కూడా పట్టించుకోవాలి. గవర్నమెంట్ కి పోయేది పోతుంటది, పేదోళ్ళు నాశనం అవుతుంటారు.
డబ్బులు వస్తాయి కాబట్టి.
మేము అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం, ఇవేం ఇస్తారు మీరు? ఇది ఇచ్చింది ఏమైతుంది? ఈ 5 కిలోలు ఏమైతాయి? ఒకడు పేదోడు వచ్చి Hyderabad బద్దాం ఏదో సొంత ఇల్లు కళ్ళ తెచ్చుకున్నా అంటే ఆ ప్లాట్ కొనుక్కుందంటే ఆ ప్లాట్ డబ్బులు అవతల తెచ్చుకోకపోతే వీడి జీతం మొత్తం ఈయన అయిపోద్ది. ఇక
ఈ ఫామ్ ల్యాండ్ అని చెప్పేసి 5 లక్షలకే 3 లక్షలకి వస్తుందని మీరు కూలి చేసి కూలి చేసి పోయి కొంటే ల్యాండ్ ఉండదు, ఏముండదు.
ఉంటాడు. మళ్ళా పోనీ ఆ ఫామ్ ల్యాండ్ ఆ ఫామ్ ల్యాండ్ మళ్ళీ రెసిడెన్షియల్ జోన్ మారాలంటే ఎంత కష్టం అనుకున్నావు? పెద్ద తలకానికి రెసిడెన్షియల్ జోన్ మారదు. అది కాక అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఉంటుంది కదా, ఫామ్ ల్యాండ్ కింద ఉంటే అగ్రికల్చర్, మళ్ళీ ఆ జోన్ మారాలి. రకరకాల సమస్యలు. వీళ్ళ అన్ని ప్రజలకు అవేర్నెస్ కూడా కావాలి. ప్రజలు కూడా చాలా అవేర్నెస్ లేక ఇలాంటి పనులు చేస్తూ దీని మీద ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా దృష్టి తీసుకుపోతాం, ప్రభుత్వాన్ని కూడా దృష్టిలో తీసుకుపోయి అధికారులు కూడా పై అధికారులను కూడా మేల్కొడతాం. వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మా తెలంగాణ రియల్ ఎస్టేట్ సఫరర్స్ కోరుతుంది.
నమస్కారం.
నమస్కారం సార్.